ఏంటండి ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టి సాంగ్ యాడ్ చేసి డౌన్లోడ్ చేసి వాట్సాప్లో స్టేటస్ పెట్టారా?
ఏ బాగాలేదా?
సూపర్ అండి. మీరు చెప్పిన ట్రిక్ మీరే మర్చిపోతే ఎలా అండి?
ఏం చెప్పా?
ఇన్స్టాగ్రామ్ రీల్ డైరెక్ట్గా వాట్సాప్లో స్టేటస్ పెట్టొచ్చు అని చెప్పారు కదా.
నేను ఏ ఇన్స్టాగ్రామ్ వాడకుండానే వాట్సాప్లోనే స్టేటస్ పెట్టా.
ఆపండి చాలు. అబ్బో,
నేను నమ్మిస్తే ఏమొస్తుంది? ఎప్పుడు మార్చి చేసే చికెన్ కర్రీ మాడకుండా వండి పెడతాం అంతేగా. దానికన్నా మాడిన చికెన్ కర్రీనే బాగుంటుంది.
ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్లారు. అదే టాపిక్, అది ఎలా చేశారో చెప్పండి.
సింపుల్గా వాట్సాప్ ఓపెన్ చేసి అప్డేట్స్ మీద క్లిక్ చేసి స్టేటస్ పెట్టేటప్పుడు ఇక్కడ నేను ఏదైనా ఇమేజ్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పైనే మనకి మ్యూజిక్ ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మాకు నచ్చిన సాంగ్స్ అనేవి సెర్చ్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోద్ది. సింపుల్గా ఇక్కడ నేను డన్ మీద క్లిక్ చేస్తున్నాను. మనకు స్టేటస్ అనేది సాంగ్తో పాటు వెళ్ళిపోతుంది.
వావ్, బాలే అప్డేట్. నేను ఇన్స్టాగ్రామే యూజ్ చేస్తా, దాంట్లో ఎఫెక్ట్స్ సూపర్ ఉంటాయి. అమ్మో, నా వంట మాడిపోతుంది. బాయ్ అండి, తిందుగాని రండి.
అడిగింది విన్నది బాగాలేనది పోయింది. నాకు అవసరం ఇదంతా. ఆకలేస్తుంది. మాడిపోయిన చికెన్ కర్రీ మీరు కూడా తింటారా?